అధిక బరువు వేగంగా త‌గ్గాలంటే రోజూ ఈ పండ్లను తినాలి. అధిక బరువును తగ్గించుకోవడం అన్నది ప్రస్తుతం చాలామందికి అత్యంత కష్టంగా మారింది. అధిక బరువును తగ్గించుకోవడం కోసం చాలామంది రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే కొందరు ఎంత ప్రయత్నించినా బరువు తగ్గడం లేదని వాపోతుంటారు. అలాంటి వారు కింద తెలిపిన విధంగా రోజు తీసుకునే ఆహారంలో పలు మార్పులు చేసుకోవాలి. ముఖ్యంగా పలు రకాల పండ్లను రోజు తినాలి. దీంతో బరువు వేగంగా తగ్గుతారు. శరీరంలోని కొవ్వు కరిగిపోతుంది. రోజు ఎలాంటి పండ్లను తింటే బరువు వేగంగా తగ్గుతారో ఇప్పుడు తెలుసుకుందాం. నారింజలు విటమిన్ సి, ఫైబర్ అధికంగా ఉంటాయి. అందువల్ల వీటిని తింటే బరువు తగ్గేందుకు సహాయపడతాయి. అధిక బరువు తగ్గాలనుకునేవారు రోజుకు ఒక నారింజ పండును తినాలి. ఉదయం బ్రేక్ఫాస్ట్కు లంచ్కు మధ్య లేదా మధ్యాహ్నం భోజనం అనంతరం 2 గంటల గ్యాప్ ఇచ్చి ఒక నారింజ పండును రోజు తినాలి. దీంతో బరువు వేగంగా తగ్గవచ్చు. పుచ్చకాయలను సహజంగా వేసవిలో అధికంగా తింటుంటారు. అయితే వీటిని ఏ కాలంలో అయినా తినవచ్చు. వీటిలో అతి తక్కువ క్యాలరీస్ ఉంటాయి కనుక బరువు తగ్గేందుకు సహాయపడతాయి. పుచ్చకాయల్లో ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు, potassium, vitamin C, beta carotene, lycopene అధికంగా ఉంటాయి. ఇవన్నీ కొవ్వును కరిగిస్తాయి. రోజు ఒక కప్పు పుచ్చకాయ ముక్కలను తింటే ఎంతో మేలు జరుగుతుంది. రోజుకు యాపిల్ పండును తింటే డాక్టర్ వద్దకు వెళ్లాల్సిన అవసరం రాదని అంటుంటారు. అది అక్షరాల నిజమే అని చెప్పవచ్చు. యాపిల్ పండును రోజుకు ఒకటి తినడం వల్ల అధిక బరువు కూడా తగ్గుతారు. బరువు నియంత్రణలో ఉంటుంది. బొప్పాయి పండ్లలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది బరువును తగ్గించడంలో సహాయపడుతుంది. జీర్ణాశయానికి ఎంతో మేలు చేస్తుంది. రోజుకు ఒక కప్పు బొప్పాయి పండు ముక్కలను తినడం వల్ల మెటబాలిజం పెరుగుతుంది. దీంతో క్యాలరీలు ఖర్చు అవుతాయి, కొవ్వు కరుగుతుంది, బరువు తగ్గుతారు. స్ట్రాబెర్రీలు, కాన్బెర్రీలు, చెర్రీ వంటి పండ్లను కూడా రోజువారీ ఆహారంలో తీసుకోవాలి. వీటిలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి, పోషకాలు అధికంగా ఉంటాయి. అలాగే ఫైబర్, విటమిన్ సి, మాంగనీస్ ఉంటాయి. ఇవి కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి, బీపీని అదుపులో ఉంచుతాయి, వాపులను తగ్గిస్తాయి. దీంతో పాటు బరువును తగ్గించడంలో సహాయపడతాయి.